ఢిల్లీలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పెద్ద ఎత్తున రైతాంగం మీద సీతకన్నేసింది. ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి యూరియాని పూర్తిగా నిలుపుదల చేసింది. ఈ రాష్ట్రానికి ఈ సీజన్లో 5 లక్షల టన్నుల పైన యూరియా అవసరం ఉంది. కానీ 2.5 లక్షల టన్నులు మించి సరఫరా చేయనటువంటి పద్ధతి ఉంది. ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం యూరియాని రాష్ట్రానికి ఇవ్వకపోవడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా ఎరువుల కోసం ప్రైవేటు దుకాణాల దగ్గర పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బ్లాక్లో ఉన్నటువంటి యూరియా పెద్ద ఎత్తున ధరలు పలుకుతున్నాయి. ఆ ధరలు పెట్టి కొనలేనటువంటి స్థితికి రైతాంగం నెట్టబడ్డారు. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గోదావరి గనిలో ఉన్నటువంటి యూరియా ఫ్యాక్టరీని డెవలప్ చేయడం కానీ, దాని నుంచి వచ్చేటటువంటి యూరియాని ఈ రాష్ట్ర అభివృద్ధికి వాడటంలో కానీ కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. తక్షణమే ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి యూరియాని ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం తీసుకొచ్చేటట్లుగా ఈ జిల్లా నుంచి ఈ రాష్ట్రం నుంచి మంత్రులుగా ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు, ఈ జిల్లా నుంచి ఎంపీగా ఉన్నటువంటి అరవింద్ తక్షణం జోక్యం చేసుకొని నిజామాబాద్ రైతాంగాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం యూరియా కోసం ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మీద ఎలాంటి ఒత్తిడి తీసుకురావట్లేదు. అట్లాగే ఈ రాష్ట్రంలో రైతాంగానికి రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు 2 లక్షల రుణమాఫీ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా రుణమాఫీ కాకుండా ఆగిపోయింది. పెట్టుబడులు లేక ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి రైతులు పోతున్నటువంటి పద్ధతి ఉంది. తక్షణమే రైతాంగానికి రుణమాఫీ చేయడం కోసం, రైతు భరోసాని వేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అట్లాగే ధరణి బాగలేదు కాబట్టి మేము భూభారతిని తీసుకొస్తున్నాం అనేటటువంటి ప్రకటన చేశారు. ఈరోజు భూభారతి చాలా బాగుందని కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు కూడబలుక్కొని మాట్లాడాలని ఆలోచన చేస్తున్నారు. కానీ రాష్ట్రంలో ధరణి వల్ల ఎంతైతే ఇబ్బందులు పడ్డారో భూభారతి వల్ల కూడా అట్లే ఇబ్బందులు పడుతున్నామని రైతులు అంటున్నారు. ఈరోజు వారసత్వ భూముల్ని రికార్డుల్లో రాసుకోవాలన్నా 1000 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు ఫీజు కడితే తప్ప రిజిస్ట్రేషన్ కానటువంటి పద్ధతి ఉంది. సాదా బైనమాలు 9 లక్షల పైన రైతాంగం దరఖాస్తులు పెట్టుకుని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ సాదా బైనమాలకు కూడా డబ్బులు వసూలు చేయాలనేటటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అట్లాగే పేరు తప్పుపడ్డా కానీ 1000 రూపాయల నుంచి 2000 నుంచి 5000 వరకు వసూలు చేసేటటువంటి పద్ధతి ఉంది. తక్షణమే రిజిస్ట్రేషన్కి అన్ని రకాల ఫీజుల్ని రద్దు చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలనేది మేము అడుగుతున్నాం. అట్లాగే పట్టాదారు పాస్ పుస్తకంలో అనుభవదారుని కాలం మేము రీఓపెన్ చేస్తామని ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ ఆచరణలో అనుభవదారుని కాలం గురించి కానీ కౌలు రైతుల గురించి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కొత్తగా ఇచ్చేటటువంటి పాస్ పుస్తకాల్లో అనుభవదారుని కాలంతో పాటు కౌలు రైతులను కూడా గుర్తించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కౌలు రైతులందరినీ పోగేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం.